అదే జగన్మోహన్ రెడ్డి కూడా ఒక సినిమా తీశాడు కదా, రజనీని, విడుదల రజనీని, రోజాని, కొడాలి నానిని, వల్లభనేని వంశీని, వీళ్ళది అట్టర్ ఫ్లాప్ అయిందేమో, మాది సూపర్ హిట్గా బాగా అఖండ తాండవం చేసింది. మాది అఖండ తాండవం లాగా బాగా బాగా చేసింది.
గురుగారు నమస్తే, మీ పేరండి?
నా పేరు జరిపేటి రెడ్డప్ప, నేను రిటైర్డ్ టీచరు.
ఏం చేస్తారు సార్? Retired teacher.
Madanapalle నుంచి ఇక్కడికి వచ్చాను. ఇది ఇప్పుడు వాతావరణం చూస్తూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది రాష్ట్రంలో వాతావరణం.
ఎందుకని సార్ మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అండి, అసలు ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి? పద్దెనిమిది నెలల కాలం ప్రభుత్వం పనితీరు గురించి అసలు ఏం చెప్తారు మీరు?
పద్దెనిమిది కాలంలో ఒక రాష్ట్రాన్ని గాడిలో పెట్టారు. అది డెవలప్మెంట్ కావచ్చు, ఆర్థిక పరిస్థితి కావచ్చు, one by one step by step మంచి ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది అమరావతి చూసుకోండి, గతంలో ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉండేది. నిన్న అక్కడికి పోయిన హైకోర్టు ఈ పక్క నుంచి మొత్తం ఆల్రౌండ్ డెవలప్మెంట్. నాకు తెలిసి ప్రపంచవ్యాప్తంగా ఇంత మహానగరము రూపొందుతుంది. అటు గుంటూరు, విజయవాడ, మంగళగిరి, ఆ తర్వాత ఈ చుట్టుపక్కల మొత్తం కలిస్తే ఒక మహానగరం. బహుశా ప్రపంచంలో కూడా ఇంత మహానగరం ఉండదు. చంద్రబాబు నాయుడు గారి కలలు సాకారం అవుతాయి. ఆ రాష్ట్రానికి కావాల్సిన అత్యధికమైన సంపద ఇక్కడే సృష్టించబడుతుంది. ఇట్లా హైదరాబాద్ను అక్కడ డెవలప్ చేశారో మోర్ దెన్ హైదరాబాద్ ఇక్కడ వచ్చి ఈ సోర్సెస్ అంతా ఉపయోగించుకొని అమరావతి నిజంగా దేవతల నగరమే అనిపిస్తుంది. మనకు కూడా మంచి వాతావరణము, మంచి కాలం రాష్ట్రానికి.
సార్ మరి మీరు గతంలో ఎప్పుడన్నా అమరావతి ఎప్పుడన్నా చూసారు సార్? అంటే గత జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో కానీ లేదా ఈ ప్రభుత్వం వచ్చిన స్టార్టింగ్లో కానీ ఎప్పుడన్నా చూసారు అమరావతి?
నేను టీచర్స్ యూనియన్ లీడర్ అండి. కొన్ని ఏళ్ళుగా విజయవాడ మాకు ప్రధాన కార్యాలయం. అక్కడనే వస్తున్నాము, చూస్తున్నాము. ఒక ర్యాపిడ్ డెవలప్మెంట్లో వచ్చే అభివృద్ధి లేనిపోని హామీలు, నమ్మకాలు వాటి వీటిలో వీటితో ప్రజలు భ్రమపడి ఆ తర్వాత ఒక ఛాన్స్ ఇస్తే అది సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడు మళ్ళా దీన్ని పునర్నిర్మాణం అంటే మరి ఏదన్నా చెప్పండి, ఆయన అదే స్టెప్ బై స్టెప్ దీన్ని డెవలప్ చేసుకుంటూ వస్తున్నాడు. కాబట్టి మంచి కాలము ఆంధ్రులందరికీ, మంచి భవిష్యత్తు. కాబట్టి దీన్ని మనం ఆహ్వానిద్దాం. దీన్ని
సార్ మరి మీరు రిటైర్డ్ టీచర్ అని చెప్తా ఉన్నారు కదా, మరి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు తీసుకున్న పనితీరు కానీ తీసుకున్న నిర్ణయాలు కానీ అసలు ఎలా ఉన్నాయి సార్? విద్యాశాఖలో అంటే స్కూల్స్ పట్ల ఎలా ఉన్నాయి అసలు పనితీరు?
అత్యద్భుతంగా ఉంది. లోకేష్లో ఇంత నిద్రాణమైన శక్తి అంతా బయట వస్తుంది. ఇంత అది అనుకూల, ఇంత హైప్ అని. తర్వాత ఐదు నెలలు కాకనే అన్ని కేసులు ఎదుర్కొని నిరాటంకంగా డిఎస్సి ఇచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ డిఎస్సి వస్తుంది. ఆయన ప్రతి అంశాన్ని కీన్ అబ్జర్వేషన్ చేసి ఎట్లా దీన్ని డెవలప్ చేయాలా, ఎట్లా పిల్లల్లో నైపుణ్యం కానీ సృజనాత్మకత కానీ ఏదైనా కానీ ఎట్లా తీసుకుని రావాలని అహరహము ఒక విద్యాశాఖ మంత్రిగానే కాకుండా పార్టీ ఆ బలోపేతం చేసే దాంట్లో కూడా ఆయన అపరితమైన అది నైపుణ్యాన్ని, తెలివితేటలను, శ్రద్ధను చూపిస్తున్నారు. కాబట్టి ఆ లాంగ్లో మిస్టర్ మన Nara Lokesh Babu let him continue, అట్లా మంచి భవిష్యత్తు ఉంటుంది, ఉంది.
లోకేష్
అది ఆయన అట్లే పోవాలని చెప్పి, ఆ తండ్రికి మించిన తన తనయుడు కావాలని చెప్పి ఆశిద్దాం.
అంటే అలా జరుగుతుంది సార్ డెవలప్మెంట్ పరంగా కానీ, లేదా IT శాఖ మంత్రి లోకేష్ గారు కానీ అసలు డెవలప్మెంట్ ఏమైనా చూపిస్తున్నారా మన రాష్ట్రానికి పద్దెనిమిదిన్నర కాలంలో?
ఈ ఊరు కాదండి, ఇప్పుడు వచ్చిన రిజల్టే దానికి. అలా గతంలో ఎట్లా బాధపడినాము, ఇప్పుడు ఎట్లుంది, ఒక ప్రజల్లో ఒక ఆశావహమైన దృక్పథము, అరే ఇది మనం డెవలప్ అవుతుంది, దీన్ని మనం ఇట్లా చేసుకోవాలని. ఎక్కడ అరాచకాలు లేవు, అన్యాయాలు లేవు, అక్రమాలు లేవు, దోపిడీలు లేవు, దౌర్జన్యాలు లేవు. ఎక్కడ ఉందా? హ్యాపీగా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలంటే భయపడేవాళ్ళు, లేకపోతే ఒక ఇప్పుడు ఏదైనా ఒక ఆందోళన కార్యక్రమం అంటే భయపడేవాళ్ళు.
నేను గతంలో అండి
వెంటనే పోలీసు వాళ్ళు ఇల్లు ఇంట్లో ఉండేవాళ్ళు, బెడ్రూమ్లో ఉండేవాళ్ళు, స్కూల్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదండి. హ్యాపీగా ఉన్నారు కదా, సంతోషంగా ఉన్నారు కదా, ఎవని పని వాడు చేసుకుంటూ ఉన్నారు కదా. ఇది ఇట్లా కంటిన్యూ అయితే బాగుంటుంది, ఇంకా బాగుంటుంది.
సార్ మరి ఏం చెప్తారు? పక్కన చంద్రబాబు రాష్ట్రాన్ని అప్పు లేకుండా నడపలేకపోతున్నారు, అప్పు ఎక్కడెక్కడ దొరుకుతుందని చెప్పి వేచి చూస్తున్నాడు చంద్రబాబు అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, దానికి ఏం చెప్తారు మీరు?
వాళ్ళకు విమర్శ తప్పితే ఇంకేమీ లేదు. ఇది అంపశయ్య పైన ఉండింది, మనం అంటాంలో వెంటిలేటర్ పైన ఉన్న పరిస్థితి. దాని నుంచి అతి జాగ్రత్తగా దాన్ని తీసుకొని రావడమే. మొత్తం మొత్తం అప్పులే కదా, ఏ ఏ రంగంలో దొరికితే ఆయా రంగంలో అంతా అప్పులు చేసేసినారు. ప్రభుత్వ స్థలాలన్నీ కుదవ కుదవ అమ్మేసినారు, కుదవ పెట్టేసినారు. ఏం అయ్యా అయ్యా ఈ వచ్చిన రిజల్ట్ దేనికి నిదర్శనము? ప్రజల్లో ఉండే ఆ నిర్లక్ష్య అదే ఆ భయభ్రాంతులకు, ఆ తర్వాత భయ దీనికి నిర్లక్ష్యమై, సరే ఈయన ఏదో మనం ఇంతకుముందు గతంగా పనిచేసినాడు కదా, ఈయన బాబు పని రాక్షసుడు కదా, కాబట్టి ఆయనకు ఈ వయసులో నాకు డెబ్బై ఒకటి, ఆయనకు డెబ్బై ఐదు డెబ్బై ఐదు మాకంటే నాలుగేళ్ళు సీనియరు.
అవును, ఇంచుమించు మీరు ఒకే ఏజ్.
ఆ తర్వాత అప్పుడు ఆ బ్యాచ్ వచ్చింది ఇందిరాగాంధీ టైంలో. అప్పుడు మేము వీళ్ళకంటే నాలుగేళ్ళు, నేను డిగ్రీ ఫైనల్ ఫస్ట్ ఇయర్లో ఉన్నా, వాడు ఫైనల్ ఇయర్ అయిపోయినాడు. ఈయన రాజశేఖర రెడ్డి, అక్కడ మోహన్ రెడ్డి వీళ్ళందరూ అక్కడి నుంచి వచ్చినాడు. కాకపోతే నిరంతర శ్రామికుడు, అవిశ్రాంత యోధుడు. కాబట్టి ఎక్కడ అపజయాలు కానీ దెబ్బలు కానీ పడినా ఎక్కడ ఎన్నికి తిరిగింది లేదు, నిరాశపడింది లేదు, ఆత్మస్థైర్యంతో ముందుకు వస్తున్నాడు. కాబట్టి ఆయన సారథ్యంలో ఈయన కూడా వచ్చి లోకేష్ బాబు అది విద్య ఎంత ఫ్లూయెన్సీ ఉంది, ఏదైనా సబ్జెక్ట్ మాట్లాడేటప్పుడు ఎంత అనర్గళంగా మాట్లాడగలుగుతున్నాడు, అది అది ఏఐ కావచ్చు, లేకపోతే టెక్నాలజీ కావచ్చు, అది అది నైతిక విలువలు కావచ్చు, స్కూల్లో డెవలప్మెంట్ కావచ్చు, హీజ్ డూయింగ్ వెల్.
అవును.
విద్య వచ్చిన విద్యావంతులందరికంటే యువకుడు మరి బాగు చేయాలని తపన ఉండేవాడు కాబట్టి బాగు చేస్తున్నాడు.
సార్ మీరు ఎక్కడ సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము మదనపల్లి జిల్లా, మదన మదనపల్లి టౌనే, రాయలసీమ.
అంటే రాయలసీమ. మరి రాయలసీమ గురించి మీరేం చెప్తారు సార్? ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ రాయలసీమని రత్నాలసీమగా తీర్చిదిద్దింది నేను, నా ప్రభుత్వ హయాంలో అక్కడ హంద్రీనీవా నది నుంచి నీళ్లు తీసుకొచ్చారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. దాని గురించి ఏం చెప్తారు అసలు?
ఒట్టి ఫేకు.
అంటే మేడం, లోకేష్ కానీ చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళ ముగ్గురు నటించిన సినిమా ప్రజల్లో అటర్ఫ్లాప్ అయిపోయింది. జాకీలు పెట్టి లేపినా ప్రజలు నమ్మలేని స్థితిలో తయారైపోయింది ఈ ప్రభుత్వం పనితీరు పట్ల అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
అదే జగన్మోహన్ రెడ్డి కూడా ఒక సినిమా తీశాడు కదా, రజనీని, విడుదల రజనీని, రోజాని, కొడాలి నానిని, వల్లభనేని వంశీని, వీళ్ళది అట్టర్ ఫ్లాప్ అయిందేమో, మాది సూపర్ హిట్గా బాగా అఖండ తాండవం చేసింది. మాది అఖండ తాండవం లాగా బాగా బాగా చేసింది. అది లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు గారు కానీ, హోంమంత్రి అనితా గారు కానీ ఎవరు చేసినా సరే మాది ఇంకో అఖండలాగా చూపిస్తున్నారు. అంతే తప్ప నువ్వు సినిమా క్రియేట్ చేయాలని నువ్వు చూడ, మాకు నీ సినిమానే అట్టర్ ఫ్లాప్ అయింది. మా చంద్రబాబు గారు ఏ సినిమా ప్లాన్ చేయలేదు, మా చంద్రబాబు గారి సినిమా బాగానే జరుగుతుంది.
అంటే అసలు ఈ పద్దెనిమిది నెలల కాలంలో చంద్రబాబు అప్పులు లేకుండా నడపలేకపోతున్నారు. రాష్ట్రం మొత్తం అసలు సర్వనాశనం ఇచ్చారు చంద్రబాబు. మళ్ళీ జగనే రావాలని కోరుకుంటున్నారు ప్రజలు అని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు అసలు ప్రజలు మళ్ళీ జగన్ రావాలని కోరుకుంటున్నారా ఏంటి అసలు?
బాబు మొన్న రెండు లక్ష రెండు కోట్ల మందితో సంతకాలు చేయించావు, రెండు కోట్ల మందితో అదే వైద్య దాని గురించి రెండు కోట్ల మందితో నువ్వు సంతకాలు చేయించావు. వాళ్ళు చేశారా, నీ కార్యకర్తలు చేశారా, లేకపోతే మీ పేటీఎం బ్యాచ్ చేశారా? చంద్రబాబు గారు దానికి అప్పులు చేస్తున్నారని అంటున్నారు. అప్పులు ఏ రకంగా చేస్తున్నారు? రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పయనించడానికి చేస్తున్నారు. ఆయన సొంతం కోసం అప్పులు చేసుకోవట్లేదు కదా. నీకు మళ్ళీ ఏదన్నా ఇది చేసి పెళ్ళాంకి అదే భారతీకి ఏడు వందల కోట్లు అదే రైస్ బ్యాగులకి ఇచ్చావు, అలా ఆయన సొంత సంస్థలకు ఇచ్చుకోవట్లా. మరి అదే ఇప్పుడు ఆదాని గ్రూప్కి నువ్వు టైఅప్ అయ్యి నీ తమ్ముడు అంటే అవినాష్ రెడ్డితో, అవినాష్ రెడ్డికి స్మార్ట్ మీటర్లు ఈ వైరింగ్లు ఇప్పించావు. ఎందుకని? వివేకానంద రెడ్డిని చంపింది నువ్వేనని చెప్పడానికి తమ్ముడు ఏమన్నా చేస్తాడోనని తమ్ముడికి ముందే లంచం ఇచ్చిన ఘనత నీది. అంతేగాని చంద్రబాబు గారు తన సొంత చుట్టాలకు కానీ ఎవరికి కానీ ఆయన కాంట్రాక్ట్లు ఇవ్వలేదు, నీకు మళ్ళీ దోపిడీ చేయలేదు.